గుర్రాయిగూడెం పాఠశాలకు లయన్స్ క్లబ్ భద్రాచలం వారు టీవీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోకలగూడెం కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీ సూరయ్య హాజరు కావడం జరిగింది. టీవీ ఇచ్చినందుకు గాను గుర్రాయిగూడెం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బి ప్రవీణ, ఉపాధ్యాయురాలు పి కృష్ణకుమారి లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మాధవి, హరీష్, రమేష్ రెడ్డి, శైలజ, మల్లీశ్వరి, శ్రీను, నాగరాజు, రమేష్, అరుణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కురిచేటి శ్రీనివాస్ అండి. నేను భద్రాచలం లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ని. నా కింద 4 క్లబ్లు ఉంటాయి. నేను ఈ పోకలగూడెం స్కూల్లో మేడం సారీ
కాంప్లెక్స్
గుర్రాయిగూడెంలో స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరూ చక్కగా చదువుకుంటున్నారు. వీళ్ళకి దీక్ష యాప్లో కానీ తర్వాత విజువలైజేషన్లో కానీ ఒక టీవీ అవసరం అని చెప్పినని మేడం మమ్మల్ని అడగడం జరిగింది. మేము భద్రాచలంలో ఆ చుట్టుపక్కల ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఇక్కడ పిల్లలందరికీ ఒక టీవీ అడిగితే వాళ్ళకి మేము డొనేట్ చేయడం అయింది. ఇవాళ భద్రాచలం నుంచి మేము ఇక్కడ దాకా ఎందుకు వచ్చాము, ఎందుకు ఇచ్చాము అంటే, పిల్లలు ఎక్కడైనా పిల్లలే, దైవ స్వరూపులు. వాళ్ళందరూ కూడా చదువుకునేది చూసింది ఎప్పుడైతే ఎక్కువ గుర్తుంటుంది, చదువుకునే దానికంటే చూసిన దాని మీద గుర్తుంటుందన్న ఉద్దేశంతోనే వాళ్ళకి ప్రప్రథమంగా అడిగిన వాళ్ళకే ఇవ్వాలి కాబట్టి మేము ఇవ్వడం జరిగింది. ఇది అడగకుండా అమ్మాయినా పెట్టదంటారు. అలాగే మేడం మాకు మేడం సార్ నాకు కావాలి అని చెప్పిన పాపం 3-4 సార్లు మాకు ఫోన్ చేస్తే సరే మేడం నేను తెచ్చిస్తానని చెప్పి వాళ్ళు తెచ్చి ఇవ్వడం జరిగింది.
Thank you.